ఈరోజు చెన్నూరు గౌరవ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సరోజుల పెళ్లి రోజు శుభ సందర్భంగా కామ విజయ్ ఆధ్వర్యంలో ఈరోజు అమ్మ పరివార్ ఆశ్రమంలో పిల్లల సమక్షంలో కేక్ కటింగ్ తో పాటు fruits, breads packets, biscuits, sweets, పౌష్టికాహార పదార్థాలు అందజేయడం జరిగింది. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మల్లికార్జున్, తిప్పారపు మధు, నరేందర్ రెడ్డి, రఫీక్, మచ్చుకుర్తి మహేష్, సర్దార్ అఖిల్, చారి, దినేష్, శ్రీనివాస్, విజయ్, రాజు, కళ్యాణ్ కుమార్, ప్రిన్స్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గౌరవ చెన్నూరు శాసనసభ్యులు, మాజీ ఎంపీ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మరియు సరోజ దేవి గారి వివాహ దినోత్సవ సందర్భంగా అమ్మ పరివారంలో ఏర్పాటు చేసినటువంటి ఈ వివాహ దినోత్సవ వేడుకలకు ఏర్పాటు చేసినటువంటి మిత్రుడు కామ విజయ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం హాజరైన మిత్రులందరికీ కూడా మా వారి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వివేక్ గారి గురించి ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే వెంకటస్వామి గారి తనయుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఈ ప్రాంతంలో చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. అప్పట్లో తెలంగాణ ఉద్యమంలో కేంద్ర మంత్రి పదవిని సైతం త్యజించి తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా పనిచేసినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. అదే కాకుండా ఈ రోజు వరకు ఆ కుటుంబంలో ప్రత్యేకించి వివేక్ వెంకటస్వామి గారి మీద ఏ విధమైన అవినీతి మచ్చ లేకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో మూ మూతి మూసివేయబడిన ఆర్ఎఫ్సిఎల్ను తెరిపించి పదివేల కోట్ల రూపాయల మారిటోరియం ఇప్పించిన ఘనత కూడా మన వివేక్ వెంకటస్వామి గారికి చెందుతుంది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో చెన్నూరు శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత కూడా పది సంవత్సరాల పాటు పెండింగ్లో ఉన్న కేతనపల్లి ఆర్ఓబిని కూడా అనతి కాలంలోనే ఓపెన్ చేయించిన ఘనత కూడా వివేక్ వెంకటస్వామి గారికి చెందుతుంది. అంతేకాకుండా ఈరోజు చెన్నూరు ప్రాంతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ చెన్నూరు అభివృద్ధినే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. అంతేకాకుండా వారి తనయుడు వంశీకృష్ణ గారు కూడా ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికై ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల మీద పార్లమెంట్లో గలమెత్తుతూ ఈ ప్రాంత ప్రజల మన్ననలు చొరగొన్న వ్యక్తి వంశీకృష్ణ గారు. ఆ విధంగా వారి ఇద్దరు తండ్రి కొడుకులు కూడా ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ ప్రజలు పేద ప్రజల అభ్యున్నత ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. ఇదే విధంగా మరిన్ని వివాహ వార్షికోత్సవాలు వారు జరుపుకోవాలని చెప్పని ఆ భగవంతుడు వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతాము.